అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ నాట్ ఫైవ్. నొప్పి నొప్పి నాన్న అంటూ ఏడుస్తూ ఉంది పాప అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి. ఏం కాదమ్మా అంటూ ఉన్నాడు అర్జున్. సరిగ్గా అప్పుడే స్కూల్కి వెళ్ళిన గగన్, వైవిక్ ఇంటికి వచ్చేశారు. సవి ఏడుస్తూ ఉండడం చూసి పరుగున తన దగ్గరికి వచ్చారు ఇద్దరు. మావయ్య, తను ఎందుకు ఏడుస్తుంది అడిగాడు వైవిక్. నీ మరదలికి చెవులు కుట్టించారు, అందుకే నొప్పిగా అనిపించి ఏడుస్తుంది చెప్పింది జాను. తనకి నొప్పి వస్తుంది అని తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు కుట్టించారు అడిగాడు గగన్. నొప్పొస్తుంది అంటే కుట్టించకుండా ఉంటామా? ఆడపిల్లలకి చెవిదిద్దులు అందం, అవి లేకపోయినా కూడా నా చెల్లి చాలా బాగుంటుంది చెప్పాడు గగన్ సవి కన్నీళ్లు తుడుస్తూ. వైవిక్ వెంటనే తన బ్యాగ్లో ఓపెన్ చేసి అందులో నుంచి ఒక చాక్లెట్ తీసి సవిషిత ముందు పెట్టాడు. ఇదిగో, ఈరోజు మా స్కూల్లో ఒక అబ్బాయిది హ్యాపీ బర్త్డే, సో తను చాకీ ఇచ్చాడు, నువ్వు తీసుకో, తీసుకొని ఏడవద్దు అంటూ తన కన్నీళ్లు తుడిచాడు వైవిక్. ఆ చాక్లెట్ తీసి అర్జున్ చేతికి ఇచ్చింది ఓపెన్ చేసి ఇవ్వమన్నట్టు. ఓయ్, చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి అంది జాను ఆ చాక్లెట్ని తీసుకుంటూ. మమ్మీ చాకీ అంటూ ఏడుస్తూ ఉంది సవి. ఎప్పుడో ఒకసారి ఏమవ్వదులే, అయినా మీ అందరి కోసం నా చిట్టి తల్లి చెవులు కుట్టించుకుంది కదా, మరి మీరు కూడా తనని ఈ చాక్లెట్ తినడానికి ఒప్పుకోవాలి అంటూ ఆ చాక్లెట్ తీసి తన నోటిలో పెట్టాడు. సవిషిత నవ్వుతూ వైవిక్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. మరి నాకు అడిగాడు గగన్. అన్నా అంటూ రెండు చేతులు గగన్కి ఇచ్చేసింది ఎత్తుకోమన్నట్టు. ఒసే, వాడే ఎలక పిల్లంతున్నాడు, మళ్ళీ వాడు నిన్ను ఎత్తుకుంటే ఇద్దరు కలిసి పడతారు అంది సహస్ర. నో పెద్ద మమ్మీ అంటూ తల అడ్డంగా ఊపింది సవిషిత. గగన్ తనని ఎత్తుకొని కింద కూర్చోబెట్టి తన ఒడిలో కూర్చోబెట్టుకొని తన చాక్లెట్ కూడా చెల్లికి తినిపించాడు. ఇక పిల్లలు ముగ్గురు ఆడుకోవడం మొదలుపెట్టారు. తప్పించుకున్నాను అన్నాడు రిషి కేవలం మధుకి అండ్ సుధా గారికి మాత్రమే వినిపించేలా. అర్థం కాలేదు అంది మధు భర్త వైపు చూస్తూ.
ఇప్పుడు టైంకి నా కొడుకు నా మేనల్లుడు వచ్చి దానికి చాక్లెట్ ఇచ్చి కూల్ చేసి ఉండకపోతే మీ అన్నలిద్దరూ కలిసి నేను ఈరోజు చంపేసేవాళ్ళు అన్నాడు రిషి. సరిగ్గా అప్పుడే లేచి నిలబడ్డాడు అర్జున్. బాబు రిషి ఇలా రానానా అంటూ రిషిని పిలిచాడు అర్జున్. కానీ ఎందుకు బావా అడిగాడు రిషి అయోమయంగా. నీకు ముందే చెప్పాను, నా కూతురు ఏడిస్తే నీకు చుక్కలు చూపిస్తానురా అని. అయినా కూడా నువ్వు నా కూతుర్ని ఏడిపించావు కాబట్టి ఇప్పుడు నీ టర్న్ అన్నాడు అర్జున్ రిషి వైపు అడుగులు వేస్తూ. రే ఇది తప్పురా, తను ఏడవడం ఆపేసింది, అది నువ్వు చూడాలి. ఇప్పుడు చూడు ఎంతలా నవ్వుతూ ఆడుకుంటుందో. కానీ ముందంతా ఏడ్చింది కదా, అది కూడా నిజమే కదా, మరి దానికి కూడా నువ్వు ఆన్సర్ చెప్పు అడిగాడు అర్జున్. అరే ఇంట్లో ఇంతమంది ఉన్నారు, నన్ను కాపాడడానికి ఎవరూ ముందుకు రావట్లేదేంటి అడిగాడు రిషి అందరి వైపు చూస్తూ. అరే మీ ఇద్దరి బెస్ట్ ఫ్రెండ్స్ మధ్యలోకి మేం వచ్చి ఏం చేస్తాం చెప్పు అన్నారు కృష్ణ గారు రవి గారు ఒకేసారి. అబ్బా ఏం చెప్తున్నారు ఇద్దరు అంటూ అక్కడి నుంచి పరుగు అందుకున్నాడు రిషి. రే రిషిగా ఆగురా, నీ పని చెప్తాను అంటూ రిషిని పట్టుకోవడానికి తన వెనుక పడ్డాడు అర్జున్. సరిపోయారిద్దరు, చిన్న పిల్లల్లా కొట్టుకుంటున్నారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలా చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోయాయి. వీళ్ళకే తెలియకుండా ఇంకో రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు వైవిక్ ఇంకా గగన్ ఫస్ట్ స్టాండర్డ్ చదువుతూ ఉంటే మన సవి మాత్రం ఎల్కేజీలోకి అడుగుపెట్టింది. అర్జున్కి కూతుర్ని స్కూల్కి పంపించాలి అంటే చాలా భారంగా మారిపోతుంది. అర్జున్ని కూతుర్ని తిట్టుకుంటూ తన కాలాన్ని గడుపుతూ ఉంది జాను. అర్జున్ సవి మాత్రం జాను మీద సెటైర్లు వేసుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. డాడీ ఈరోజు స్కూల్లో ఏం జరిగిందో తెలుసా అంటూ కూతురు చెప్తున్న మాటలకి ఎంతో పొంగిపోయాడు ఆ తండ్రి. తెలుసా మమ్మీ నాకు ఇక్కడ A B C D one two three నేర్పించింది కదా, స్కూల్లో కూడా నాకు అవే నేర్పించారు, టీచర్ నన్ను చాలా గుడ్ అంది అంటూ తన స్కూల్ డైరీ తీసి చూపించింది. అందులో మ్యాటర్ చూసిన అర్జున్ నవ్వుతూ, బంగారం నిన్ను యూకేజీకి ప్రమోట్ చేస్తాము అంటున్నారు, అంటే నువ్వు ఎల్కేజీ చదవాల్సిన పనిలేదు, రేపటి నుంచి యూకేజీలో వెళ్ళి కూర్చోవచ్చు. ఏం చేస్తావు, యూకేజీలో కూర్చుంటావా లేదంటే ఎల్కేజీ చదువుతావా? యూకేజీ అంటే దీని నెక్స్ట్ క్లాస్ అంది జాను కూతురి చేతిలో పాల గ్లాస్ పెడుతూ. అంటే నాతో పాటు నా ఫ్రెండ్కి కూడా యూకేజీ పంపిస్తారా అడిగింది సవి ముద్దుగా. ఏంటే స్కూల్కి వెళ్ళిన రెండో రోజుకే ఫ్రెండా? యా మమ్మీ అంది సవిషిత. నీ ఫ్రెండ్ పేరేంటి చెప్పు అడిగాడు అర్జున్.
భూమి, భూమిక చెప్పింది సవిషిత. అబ్బో, అయితే ఇప్పుడు నీ ఫ్రెండ్ కూడా నీతో పాటు యూకేజీకి ప్రమోట్ అయితే నువ్వు యూకేజీకి వెళ్ళి కూర్చుంటావా అడిగాడు అర్జున్. హా నాన్న అంది పాప ఎక్సైట్ అవుతూ. సరే అయితే రేపటి నుంచి నువ్వు నీ ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళి యూకేజీలో కూర్చోండి, నేను ఇప్పుడే మీ ప్రిన్సిపల్తో మాట్లాడతాను అంటూ వెంటనే తన మొబైల్ తీసుకొని పాప చదివే స్కూల్ ప్రిన్సిపల్కి కాల్ చేశాడు. హలో నమస్తే అర్జున్ గారు, చెప్పండి. నమస్తే మేడం, అది నా కూతుర్ని యూకేజీకి ప్రమోట్ చేయొచ్చు అని టీచర్ డైరీ బుక్లో రాశారు. కానీ పాప ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తనని కూడా యూకేజీకి ప్రమోట్ చేస్తే బాగుంటుంది. సో రేపటి నుంచి మా అమ్మాయి అండ్ అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు యూకేజీలో కూర్చుంటారు, దానికి తగ్గ ఏర్పాట్లు చూడండి అండ్ అమ్మాయి పేరెంట్స్తో కూడా మాట్లాడండి. సార్ అది ఆ అమ్మాయి పేరు అడిగారు ప్రిన్సిపల్. భూమి, భూమిక చెప్పాడు అర్జున్. ఓకే సార్, తప్పకుండా నేను పాప పేరెంట్స్తో మాట్లాడతాను, రేపటి నుంచి పిల్లలిద్దరినీ యూకేజీలో కూర్చోబెట్టే ఏర్పాట్లు చేస్తాను అంటూ కాల్ కట్ చేసి భూమి పేరెంట్స్కి కాల్ చేసి విషయం చెప్పారు. వాళ్ళు కూడా ఓకే చెప్పడంతో ఇక నెక్స్ట్ డే భూమి సవిషిత ఇద్దరు యూకేజీలో కూర్చున్నారు. ఇటు గగన్ వైవిక్ కూడా అదే స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్ చదువుతూ ఉండటంతో లంచ్ బ్రేక్ అప్పుడు, నార్మల్ స్నాక్స్ బ్రేక్ అప్పుడు వాళ్ళు వచ్చి సవిషిత ఇంకా భూమిలతో టైం స్పెండ్ చేసేవారు. అలా నలుగురు ఒక గ్యాంగ్ లాగా అయిపోయారు. అర్జున్ ఆఫీస్లో రే అర్జున్ అంటూ తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు రిషి. రిషి ఏమైందిరా, అంతా ఓకే కదా? హా ఇదిగో ఈ న్యూస్ చూడు అంటూ ఒక న్యూస్ చూపించాడు రిషి అర్జున్కి. ఫ్లైట్ యాక్సిడెంట్, ఇందులో అంతగా చూడాల్సిందేముంది? అరే ఈ ఫ్లైట్ యాక్సిడెంట్లో ఆ ప్రిన్సిపల్ గాడు వాడి కొడుకు ఇద్దరూ చచ్చిపోయారంట, అది మ్యాటర్ అన్నాడు రిషి. రే ఏం మాట్లాడుతున్నావురా, ఆ ప్రిన్సిపల్ గాడు వాడి కొడుకు ఇద్దరు చచ్చిపోయారా? పోనీలే, నా చేతిలో నరకం అనుభవించకుండా చాలా ఈజీగా చచ్చిపోయారు అన్నాడు అర్జున్ కూల్గా. నేను కూడా అదే అనుకుంటున్నాను రా అంటూ అక్కడే కూర్చొని అర్జున్తో ఒక పావు గంట మాట్లాడి తిరిగి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు రిషి. ఇక పాప కోసం అని చెప్పి ఆఫీస్ నుంచి ఫాస్ట్గా ఇంటికి వచ్చేశాడు అర్జున్. అండ్ తన వెనకే రిషి కూడా. హాయ్ మామా అంటూ రిషిని పలకరించి అర్జున్ ఒడిలోకి వెళ్ళిపోయింది సవి. ఈరోజు స్కూల్ ఎలా అయింది బంగారం? సూపర్! తెలుసా డాడీ, ఈరోజు పాపం భూమి హోంవర్క్ రాయలేదు అని టీచర్ తనని గట్టిగా కొట్టింది. పాపం బాగా ఏడ్చింది. అయ్యో మరి హోంవర్క్ రాయాలి కదమ్మా, మరి భూమి చేసింది తప్పే కదా, అందుకే I kept quiet అంది సవిషిత.
ఇంకేంటి బంగారం, బావని అన్నయ్యని రోజు కలుస్తున్నావా అడిగాడు రిషి. హా, రోజు లంచ్ బ్రేక్లో బావ, అన్నయ్య, నేను, భూమి నలుగురు ఒకే దగ్గర కూర్చొని తింటాము చెప్పింది ముద్దు ముద్దుగా. అబ్బో అవునా అంటూ పాపని తన ఒడిలోకి తీసుకొని ముద్దు చేస్తూ ఉన్నాడు రిషి. ఇక పాపతో చాలా సేపు టైం స్పెండ్ చేసి ఇక అందరికీ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు రిషి. ఆ రోజు నైట్, చూడు జాను, అప్పుడే మన బంగారం పుట్టి ఫోర్ ఇయర్స్ దాటిపోతుంది, అసలు టైం తెలియడమే లేదు కదా అన్నాడు అర్జున్ పాప తల నిమురుతూ. నిజమే బావా, అస్సలు టైం కూడా తెలియడం లేదు. ఇక సాటర్డే సండే వస్తే గగన్ వైవిక్ కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇక వాళ్ళు కూడా వచ్చారు అంటే అస్సలు టైం తెలీదు అంది జాను నవ్వుతూ. అలా జానుతో మాట్లాడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. ఆఫ్టర్ నైన్ ఇయర్స్ ఇప్పుడు వైవిక్ ఇంకా గగన్ ఇద్దరు నైన్త్ క్లాస్ చదువుతూ ఉంటే సవిషిత మాత్రం ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంది. ఓయ్ సవిషిత, ఈరోజు టెస్ట్కి చదివావా అడిగింది భూమి. హా చదివాను అంటే ఏదో పర్లేదు రాయగలను, నువ్వు చదివావా? హా చదివా, కానీ ఎందుకో భయంగా ఉందే అంది భూమి. క్లాస్ టాపర్వి నువ్వే ఇలా భయపడిపోతే ఇక నా పరిస్థితి ఏంటి? ఒసే నీకైనా బుద్ధుండాలి, క్లాస్ టాపర్ ఎవరో అందరికీ తెలుసు, నన్ను కమ్మ కొట్టాల్సిన పని లేదు అంది భూమి మొహం తిప్పుకుంటూ. సవి నవ్వుకుంటూ, అలిగావా భూమి బంగారం? సరేలే, డాడీ రోజు చాక్లెట్స్ కొన్నారు, బ్రేక్లో ఇద్దరం తిందాం, ఈ తిండితో భూమిని కొనలేవు అంది భూమి. యాక్చువల్లీ డాడీ మొన్న కెనడా వెళ్ళారు కదా, సో అక్కడ మాత్రమే దొరికే స్పెషల్ బేకరీ ఐటమ్స్ కూడా కొన్నారు. సో అవి కూడా వద్దు అంటావా? డాడీ ఏమో నీకిమ్మని చెప్పారు, నువ్వేమో వద్దు అంటున్నావు. సర్లే నేనే తినేస్తా, నీ పని ఆంటీతో చెప్తాను. ఏమని చెప్తా? సర్లే ఏదో ఒకటి చెప్పుకో, కానీ ఐటమ్స్ మాత్రం సూపర్ ఉన్నాయి, నేను ఆల్రెడీ ఇంట్లో టేస్ట్ చేశా. సర్లే ఫుడ్ నా వీక్నెస్ అని దాంతో ఆడుకోవద్దు అంది భూమి ముక్కు పుటాలు ఎగరేస్తూ. భూమి బిహేవియర్కి నవ్వుకుంటూ ఉంది సవి. ఇక టీచర్ రావడంతో అందరినీ దూరం దూరంగా కూర్చోబెట్టి టెస్ట్ కండక్ట్ చేసింది. భూమి సవిషిత ఇద్దరు పోటాపోటీగా రాస్తూ ముందుగా పేపర్స్ టీచర్కి ఇచ్చారు. ఫ్రెండ్స్ అంటే మీ ఇద్దరిలాగే ఉండాలి, అన్నిట్లో కాంపిటీషనే, కానీ అది అక్కడికే వదిలేసి at the end of the day మంచి ఫ్రెండ్స్లా ఉంటారు అంది టీచర్ ఇద్దరినీ చూస్తూ. ఆ మాటకి నవ్వుకున్నారు ఇద్దరు. ఇక బ్రేక్ అవర్లో అర్జున్ కొని తెచ్చిన ఐటమ్స్ అన్నీ భూమి ముందు పెట్టింది సవిషిత. ఆహా, ఇవన్నీ చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, thank you బంగారం అంటూ సవికి పెడుతూ తను కూడా తింటూ ఉంది భూమి. ఇంతలో అక్కడికి వచ్చారు వైవిక్ ఇంకా గగన్లు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.